Hi friends, welcome back to my channel ABS world by Ramya అండి. ఈరోజైతే పల్లెటూరులో ఉలవచారు అనేది ఎలా ప్రిపేర్ చేస్తారనేది నేను చూపించబోతున్నాను. ఒకసారి చూసండి. ఉలవలను అయితే ఫస్ట్ నేనైతే దాంట్లో తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకొని దాన్ని పొయ్యి మీద పెట్టుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మనం పొయ్యిలో పెట్టుకున్నాం కదండి, అవైతే నిప్పులు అవుతాయి కదా, ఆ నిప్పులతో కాగితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మేము పొద్దున్న 9కి అట్లా పెడితే సాయంత్రం 5 వరకు అది పొయ్యి మీద అలానే ఉందన్నమాట. మధ్య మధ్యలో ఒకసారి అయితే తీసి చూసుకున్నాము. అలా కొంచెం మరుగుతూ మరుగుతూ అన్ని వాటర్ పోస్తే ఎన్ని అయ్యాయో చూసారా. అలా ఆ ఉలవలన్నీ బాగా ఉడికి జస్ట్ ఇలా మనం ప్రెస్ చేయగానే మెత్తగా అయిపోతే మన చారు అనేది రెడీ అవుతుందండి. దానికంటే అయిపోలేదండి, ఇంకొంచెం ప్రాసెస్ ఉందండి దానికి. ఈవినింగ్ వరకు అయితే 5:30 వరకు అయితే ఉంచాము. ఉంచిన తర్వాత మాకైతే ఉలవచారు అయితే రెడీ అయిందనమాట. పొయ్యి చూసుకోవడం, అది మళ్ళీ పొంగిపోతుందేమో అని చూసుకోవడం, అదే సరిపోయిందనమాట. అండ్ తర్వాత వచ్చేసి 5:30కి మేమైతే దాన్ని దింపేసామండి. దింపేసి జాలి ఉంటుంది కదా, అది పెట్టేసుకుని వడబుట్ట అంటారు అనుకుంటా, అందులో అయితే దాంతోపాటు వేరే దాకలోకి అయితే మేము చారునంతా సపరేట్ చేసుకున్నాము. ఆ ఉలవలు ఉంటాయి కదండి, అవైతే కొంతమంది ఉప్పు కారం పెట్టుకుని తాలింపు వేసుకుని తింటారు. లేదు కొంచెం సాల్ట్ వేసుకుని తిన్నా సరే టేస్ట్గా బాగానే ఉంటాయి. అండ్ హెల్త్కి కూడా మంచిదండి. ఎద్దులు ఉంటాయి కదా, పొలం దున్నుతాయి కదండి, వాటికైతే పెట్టేవాళ్ళు. ఈ బలమేనండి ఆ చారు అయితే తల కొన్ని పోసేవాళ్ళు అనమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కాసుకునేవాళ్ళు. తర్వాత ఇలా మనం స్టవ్ మీద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింతపండు వేసుకొని ఒక 2 మిరియాలు, అలా కొన్ని మిరియాలు కూడా తీసుకొని యాడ్ చేసుకొని అవి కొంచెం బాగా మరగాలండి. మరిగితే మనకు కొంచెం చిక్కదనం అనేది వస్తుంది. బయట షాపుల్లో అయితే ఏమైనా కెమికల్స్ కలుపుతారేమో మరి నిల్వ ఉండడానికి, మనమైతే ఏమీ కెమికల్స్ లేకుండా ఇట్లా చేసుకుంటే మన హెల్త్కి కూడా మంచిదేనండి ఇది, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి. అండ్ తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుని ఇలా పోపు అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు మన ఉలవచారు అన్నంలో వేసుకొని తినడానికి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా పల్లెటూరులో స్టే చేస్తుంటే కనుక మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Video నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel for more videos friends. Thank you. Bye bye. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. Bye bye.